CBI 69 న్యూస్కి స్వాగతం. వార్తల్లో ముందుగా ముఖ్యాంశాలు.
నంద్యాల జిల్లా మొంథా తుఫాను విపత్తు సమయంలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ముందస్తు చర్యలు చేపట్టినందున శ్రీశైలం ఎమ్మెల్యే బుడ్డా రాజశేఖర్ రెడ్డికి రాష్ట్ర ప్రభుత్వం తరపున అవార్డును అందించిన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు. ఉండవల్లి సీఎం క్యాంపు కార్యాలయంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చేతుల మీదుగా అవార్డు అందుకున్నారు. మరియు ఆత్మకూరు సీఐకి అవార్డు ప్రదానం చేశారు. ఆత్మకూరు నియోజకవర్గం ప్రజలు, నాయకులు ఎమ్మెల్యేను కొనియాడారు.
వెలుగోడు మేజర్ పంచాయతీ మాజీ సర్పంచ్ కలాం మరియు తెలుగుదేశం పార్టీ నంద్యాల జిల్లా మైనార్టీ డైరెక్టర్ హిదాయత్ అలీ ఖాన్, పార్టీ నాయకులు పాల్గొన్నారు.
అందరికీ శ్రీశైలం కాన్స్టిట్యూషన్ ప్రజలకు అందరికీ నమస్కారము. ఈరోజు మన మోతా తుఫాన్ గురించి ఈరోజు ఎమ్మెల్యే గారి సహకారంతో అన్ని మన కాన్స్టిట్యూషన్ మొత్తము అధికారులతో, నాయకులతో ఎమ్మెల్యే గారు అన్ని విధాల అందరికీ సమన్వయకర్తగా చేసి అందరూ మీరు అలర్ట్గా ఉండాలా, ప్రతి ఒక్కరు అధికారులు కలిసి మీరు దగ్గర ఉండి వాళ్ళతో కూడా మీరు పాల్గొని ప్రాణ నష్టము, ఆస్తి నష్టం లేకుండా చూడాలని ఆదేశించారు. ఆ ఆదేశించిన తర్వాత మన సీఎం గారు వచ్చేసి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు మనకు పిలిచి బుడ్డా రాజశేఖర్ గారికి సన్మానం చేసి బెస్ట్ అవార్డు ఇవ్వడం జిల్లాకు మోతా తుఫాను గురించి అతనే మా కాన్స్టిట్యూషన్లో సీఏ గారు రాము గారికి కూడా ఇవ్వడం కూడా మనకు చాలా సంతోషము. ఎంతో మనకు తీసుకుపోయిన బుడ్డా రాజశేఖర్ గారికి అంత సహకరించిన అధికారులకు కూడా మనస్ఫూర్తి ధన్యవాదాలు తెలుసుకుంటున్నాను. ఈరోజు మన శ్రీశైలం కాన్స్టిట్యూషన్లో ఇంత అభివృద్ధి పనులు జరుగుతున్నాయంటే ఒక్క వెలుగోడులోనే 7 కోట్లతో ఇప్పుడు డ్రింకింగ్ వాటర్ ట్యాంకులు కట్టడం జరుగుతుంది. తర్వాత మనకు వెలుగోడు ఎలపనూరు బీటీ రోడ్ శాంక్షన్ అయింది, టెండర్ కూడా అయిపోయింది. వెలుగోడు ఎంపెంట బీటీ రోడ్డు టెండర్ అయిపోయింది. తర్వాత ఎలపనూరు పెసరాయి బీటీ రోడ్ అయిపోయింది. తర్వాత రేగడాగూడూరు, తర్వాత రేగడ నుంచి బీటీ రోడ్డు మన గడిమల మండలం ఆడికి శాంక్షన్ అయిపోయింది. తర్వాత ఇన్ని ఇప్పుడు వెలుగోడుకు సీసీ రోడ్లు కోటి 60 లక్షలు ఇచ్చారు. మండల వైజ్ వచ్చేసి మన ఓన్లీ మన వెలుగోడు మండలానికి 3 కోట్ల నిధులు ఇచ్చారు. ఇంత అభివృద్ధి పథకం తీసుకుపోతున్న మా బుడ్డా రాజశేఖర్ గారికి అభినందనలు తెలియజేసుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. ఏదైతే మన కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఈరోజు దాదాపు సంవత్సరంన్నర 18 నెలలు కాబోతా ఉంది. ఎప్పుడైతే మన ప్రభుత్వం అధికారంలో వచ్చిందో వచ్చిన మరుసటి రోజు నుంచే మన స్థానిక ఎమ్మెల్యే ప్రియతమ నాయకుడు మన ఎమ్మెల్యే బుడ్డా రాజశేఖర్ గారు ప్రతి రంగంలోనూ అభివృద్ధి ధ్యేయంగా రాత్రి పగలు కష్టపడి ఏదైతే రాష్ట్రం నుంచి కానీ ఇలా కేంద్ర నిధులు కూడా మన ముఖ్యమంత్రి ద్వారా ఎక్కువ స్థాయిలో నిధులు తెస్తూ మన శ్రీశైలం కాన్స్టిట్యున్సీని, మన శ్రీశైలం తాలూకాను అభివృద్ధి పదంలో నడిపిస్తూ ఉన్నారు. అలాగే ఎక్కడైతే రోడ్స్ కానీ అలాగే మన తెలుగుగంగా ఒక జంగిల్ క్లియరెన్స్ కానీ ఏదైతే మన సిద్ధాపురం ప్రాజెక్టు జంగిల్ క్లియరెన్స్ కానీ తక్షణమే మన అధికారం వచ్చిన వెంటనే ఆ యొక్క ప్రాజెక్టులపై ప్రత్యేక దృష్టి పెట్టి జంగల్ క్లియరెన్స్ చేసి ఆ ఆనకట్టలు దెబ్బతినకుండా కాపాడుకుంటూ, అలాగే బీటీ రోడ్స్ విషయంలో అయితేనేమి, అయ్యే సీఎం రిలీఫ్ ఫండ్లో విషయంలో అయితేనేమి, మన జిల్లాలో కాక రాష్ట్రంలోనే అత్యధిక స్థాయిలో నిధులు తెస్తూ మన ఇక కాన్స్టిట్యున్సీని ప్రజలకు ఎల్లవేళ అందుబాటులో ఉంటూ మన తాలూకాను అభివృద్ధి పథంలో నడిపిస్తున్నటువంటి బుడ్డ రాజశేఖర్ గారికి, అలాగే ఈ యొక్క పథకాలను అమలు చేయుటకు సహాయ సహకారం అందిస్తున్నటువంటి మన ప్రీతమ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే లోకేష్ బాబు గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాం.